Everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మీతో డైలీ నేను రెగ్యులర్గా లైవ్కి వస్తూ ఉంటాను. అఫ్ కోర్స్ అది కాక నా లై డైలీ లైఫ్ రొటీన్ లైఫ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బట్ ఇంకొక విషయం ఏంటంటే, నన్ను చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, మేడం మీరు ఎట్లా సర్వీవ్ అవుతారు, అంటే మీ వర్క్ మీరు చేసుకోగలుగుతారా, మీ ఫుడ్ మీరు తినగలుగుతారా, ఇట్లాంటి చాలా క్వశ్చన్స్ నన్ను చాలామంది అడిగారు అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఎక్కువ శాతం నా డైలీ రొటీన్ లైఫ్ని నేను షేర్ చేసుకుంటున్నాను. అఫ్ కోర్స్ మేమేమి పెద్ద రిచ్ ఏం కాదు, మేము మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళం అనమాట. సో మొదట్లో అనిపించింది ఏంటిరా అట్లా అట్లా అని, కానీ తర్వాత అనిపించింది మనం ఎలా ఉంటామో అట్లానే ప్ర ప్రపంచానికి తెలియాలన్న ప్రయత్నంతో నా వీడియోస్ అన్నీ చేస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మొన్న శివరాత్రి రోజు నేను ఫస్ట్ ఫాస్టింగ్ ఉన్నా. ఆఫ్ కోర్స్ ఎప్పుడు ఎవరి అయినా ఎవరి ఇయర్ నేను ఫాస్టింగ్ ఉంటా, కానీ ఈసారి కొంచెం నాకు స్ట్రగుల్ అనిపించింది హెల్త్ పరంగా. అట్లా అట్లా అంటే కళ్ళు చక్కెర వచ్చినట్టు అయ్యడము ఎట్లా ఎట్లనో అయింది. బట్ శివుడు మా శివుడు దేవుడి మహత్యం వల్ల నేను కొంతవరకు బెటర్గా ఉన్నా. Thank you. ఇంక నా వీడియో ఎండింగ్ ఎండింగ్ వరకు చూడండి. Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మొన్న ఫ్లిప్కార్ట్లో ఒకటి బుక్ చేసిన అనమాట స్టాండ్. ఎట్లుంది ఏందని ఇప్పుడు నేను రివ్యూ ఇస్తాను. ఈ కత్తెరతో ఇప్పుడే కట్ చేసిన, తర్వాత తెలిసింది అయ్యో వీడియో చేద్దామని చెప్పేసి. బాక్స్ అయితే వచ్చింది. ఇట్లయితే అయితే మమ్మీ తీస్తావా వీడియో? మమ్మీ చేస్తుంది. ఈ బాక్స్లోకి అయితే ఇది ఓపెన్ చేసిన, ఇదనమాట స్టాండ్ అనమాట. అంటే వాష్రూమ్లో పెట్టుకోవడానికి, ఇంట్లో ఏమన్నా సెల్ఫ్ లాంటివి లేకపోతే సెల్ఫ్ల కోసం అని చెప్పేసి బాక్స్ అయితే బుక్ చేసిన, వచ్చింది. ఎట్లుంది ఏంది అనేది ఇప్పుడు రివ్యూ అయితే చేస్తున్నా. వెళ్తలేదేంద్ర బాబు, ముడేసిర్రు ఇది. ఇది కత్తెర, ఇది ఆల్రెడీ ఉంది కత్తెర, ఒక సైడ్ కట్ చేసి अब नहीं हुआ। अच्छा, అయితే ఇట్లా బాక్సులు వచ్చింది. ఇప్పి చూద్దాం. ఓకే, ఇట్లా పెట్టాలేమో. ఇక్కడ కొన్ని హోల్స్, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి హోల్ ఉంది. ఆ హోల్ ఇట్లా పెట్టాలి, అంతేనా? మేబీ అంతే కావచ్చు. పెట్టి చూస్తున్నా, నాకు కూడా తెలియదు ఇట్లా ఎట్లా ఉంటుందా అని. మళ్ళీ దీనికి కూడా ఇట్లనే వచ్చినాయి రంధ్రాలు. ఇదేంటి ఇది?
ఇటు పెట్టు, ఇటు పెట్టి పెట్టు. కూరగాయలు అవి ఇవి అన్నీ.
నువ్వు పిజ్జే, నాకు పిజ్జే నీకు వస్తలేదు, జారిపోతుంది ఇది గట్టి.
నీకు ఒక్క చేయాయే నాయన వస్తుడు.
ఆయన ఏం వస్తాడు?
అరే పెట్టని తీయి.
నా ఫోన్ ఉంది కదా, తీసుకురా. తోలుంది.
మూడు అనాలి కదా.
ఇంకో నాలుగు వస్తుంది స్టాండ్. నాకు ఇది పెట్ట నీకు వస్తలేదురా.
నాయన పెడతాడు తీయమ్మా.
ఇటు రా డాడీ, నువ్వు పెడుతుందా?
ఫోన్ అన్నకు
నాకు సగం ఫిట్ చేసిన, నాకు సరిగా రాలేదు. మా డాడీ ఫిట్ చేస్తుండు. ఇలా వచ్చేసి ఇగో ఇట్లా ఇవి వచ్చినాయి అన్నమాట. ఇవి దీనికి ఇట్లా పెట్టాలి. మా డాడీ ఫిట్ చేస్తున్నాడు.
చెప్పి.
ఎట్లా పెడతావా?
బెల్లం పెట్టు, కూరగాయలు పెట్టేది.
కరెక్ట్గా రంధ్రాలలో పెట్టు డాడీ. ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో కొన్నాను ఈ స్టాండ్ అనమాట. వాష్రూమ్లో పెట్టుకోవడానికి లేదా కూరగాయలు అట్లా పెట్టుకోవడానికి. చూడడానికి అయితే చాలా మంచిగా ఉంది. ఫిట్టింగ్ కూడా చాలా ఈజీ అయిపోయింది అనమాట. అంతేకాదు ఇవంతా మొత్తము ప్లాస్టిక్తో వచ్చింది. ఇవేమో వీటికి కింద ఉంటాయి కదా, ఏమంటారు వీటిని,
గిరికలు ఎక్కడన్నా గుచ్చుకుపోవచ్చు.
ఇవి పెట్టి మనం ఎక్కడంటే అక్కడ. నేను చపాతీ చేస్తున్నాను అనమాట. నాకు చెప్పాను కదా లెఫ్ట్ హ్యాండ్తోనే నేను వర్క్లన్నీ చేస్తాను అని చెప్పేసి. అయితే మార్నింగ్ నేను చేయడం, పిండి విసకడం కూడా నేనే చేస్తాను. కొంచెం కొంచెంగా వేసుకొని ట్రై చేస్తూ మెల్లమెల్లగా చేస్తాను అనమాట. నాకు రైట్ సరి రైట్ హ్యాండ్ సరిగా అస్సలు సపోర్ట్ ఇవ్వదు. ఓన్లీ ఫింగర్స్ మాత్రమే అట్లా పట్టుకోవడానికి వస్తుంది అనమాట. చపాతీ అయితే ఇట్లా ఫస్ట్ అయితే నేను గోల్స్ అయితే వేసి పెట్టుకుంటున్నా. అఫ్కోర్స్ ఏంటి చపాతీ చేయడం చూడ ఇది కూడా చూడాలా అనుకుంటుండొచ్చు. బట్ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే వైకల్యం ఉందని చెప్పేసి చాలామంది అనుకుంటారు, ఏం పని చేస్తారు, ఏం చేయరు వీళ్ళు, ఎందుకు ఏం చేయకుండా ఉంటారు, వీళ్ళకి అసలు ఏం పని రాదు, వీళ్ళు అసలు ఎందుకు అన్నంత రేంజ్లో చూస్తారు. అఫ్కోర్స్ వాళ్ళ మనస్తత్వం అట్లా ఉంటుందని చాలామంది కూడా అంటారు. ఇంట్లో నువ్వు ఏం పని ఏం పని చేస్తావమ్మా, అందరు అన్నీ చేసి పెడతారా నీకు, తిని పె తింటా తిని కూర్చుంటావా అన్నట్టుగా అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, ఒక వ్యక్తికి ఒక వైకల్యం ఉందంటే ఇక వాళ్ళు ఎందుకు పనికి రానోళ్ళు అన్న ధోరణి అనేది మార్చుకోవాలి జనాలు. ఆ మార్పు అనేది వస్తేనే ఇప్పుడు ఏదైనా సొసైటీలో మార్పు అనేది వచ్చినట్టే. అంటే నిన్ను నన్ను నేను చాలాసార్లు చాలా అవమానాలు ఎదుర్కొన్నాను ఇట్లాంటి మాటలతోనే. ఏం పని చేస్తావు, ఏమన్నా వస్తుందా నీకు పని, అట్లా ఇది ఇది అని ఎన్నో అంటుంటారు.
కానీ నేను ఆల్మోస్ట్ అన్ని పనులు నేను చేస్తున్నాను. చపాతీ చేయడం కానీ, పూరి చేయడం కానీ, ఇంకా వెజిటబుల్స్ కట్ చేయడం కానీ, నేను అప్పుడప్పుడు వంట చేస్తాను. స్టవ్ అనేది కింద పెడితే మా అమ్మ స్టవ్ పెడుతుంది కింద. అప్పుడప్పుడు నేను వంట కూడా చేస్తాను. నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు ఖచ్చితంగా మంచి ఫుడ్ ఐటమ్ ఒకటి చేసి మరీ మీకు చూపిస్తాను. నాకు నేను కుకింగ్ కూడా చాలా మంచిగా చేస్తాను. అంటే నాకు మా ఇంట్లో మంచి పేరు వచ్చింది. ఫస్ట్లో అయితే నాకు అంతగా తెలియకపోతుండే, కానీ అన్నీ నేర్చుకున్నాను. నేను ఎక్స్ ఎక్కువ శాతం ఎక్స్పెరిమెంట్స్ అయితే బాగా చేస్తుంటా. అంటే లైక్ ఏదైనా కొత్త రకం డెలీషియస్ అట్లా వండడం అది చేయడం అయితే చేస్తుంటా. ఇదండి నా ఈ మార్నింగ్ vlog అనమాట. ఇది ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. నేనైతే ఎదురు చూస్తున్నాను. అఫ్ కోర్స్ ఇట్లా అంటే వన్ హ్యాండ్ పని చేసే వాళ్ళు కూడా అన్ని పనులు చేయగలుగుతారు మొత్తం అని చెప్పడానికి మాత్రమే. అండ్ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.